రొంపిచర్ల మండలం వీరనాటం గ్రామంలో శుక్రవారం తెల్లవారుజామున పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ కృష్ణారావు ఆదేశాలతో డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో నూట రెండు మంది పోలీసు సిబ్బందితో గ్రామాన్ని జల్లెడ పట్టారు. ఇంటింటికి తిరుగుతూ తనిఖీ చేపట్టగా సరైన పత్రాలు లేని ముప్పై వాహనాలు, మారణాయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగానే ఈ తనిఖీలు చేపట్టినట్టు తెలిపారు.
ఈ బండి ఏమో కొనుక్కున్నారంట. కొనుక్కున్న అతను లేడు, అమ్మిన అతను ఇద్దరు లేరు.
సత్య ఎందుకు సత్య సత్య ఎందుకురా ఆడ ఎందుకు?
పొరపాటున కూడా ఆ చిన్న గొడవలు కూడా అవ్వకుండా చూసుకోండి. గొడవ అయితే చాలా సీరియస్గా. ఇంతకుముందు ఎలక్షన్లో గొడవలు అయినాయా మీ ఊర్లో? ఇది పల్నాడు జిల్లా Narasaraopet sub division Rompicherla police station పరిధిలో వీరవట్నం అనే గ్రామం ఇది. ఈ గ్రామంలో ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కార్డినల్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ఊర్లో ఆపరేషన్లో సుమారు వంద మంది సిబ్బంది, ఇరవై మంది ఆఫీసర్స్, ఎస్ఐలు, సిఐలు అందరం పార్టిసిపేట్ చేశాము. ఆపరేషన్లో భాగంగా సుమారు ఒక ఐదు గొడ్డళ్ళు, ఐదు కత్తులు, రెండు బడిసెలు ఇవి ఇవి పనులకు వాడేయా లేకపోతే దీన్ని దీనికన్నా ఇంట్లో పెట్టుకున్నారని వెరిఫై చేయాలి. ఆ కనిపించేవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా బండ్లు కూడా సుమారు ఇరవై బండ్ల వరకు రికార్డులెస్ వెహికల్స్, ఆటోలు ఒక రెండు సీజ్ చేయడం జరిగింది. వాటిని కూడా రికార్డు లేకుండా దొంగతనంగా కనుక వాడుతూ ఉంటే వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఈ ఊరిని ఎందుకు ఈ కార్నర్ సర్చ్ ఆపరేషన్ కోసం సెలెక్ట్ చేయడం జరిగింది ఎస్పీ గారు అంటే, మీకు తెలుసు రీసెంట్గా ఇక్కడ చిన్న ఇష్యూలు అయినాయి, ఒకరికొకరికి మనస్పర్ధలు వచ్చినాయి. దాన్ని బాగా జిల్లా లెవెల్కి తీసుకొచ్చారు. సో అందులో భాగంగా ముఖ్యంగా కమింగ్ ఎలక్షన్లు వస్తున్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్లు. లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉండాలి ఈ ఊర్లో అన్న ఉద్దేశం మీదే ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది ఒక ముందస్తు ఇది మీకు అది ఊర్లో ప్రజలందరూ తెలియజేయడం కోసమే ఇది ఈ ఆపరేషన్ చేయడం.